హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో ఏంటి అనేది చూద్దామండి. టారో డెక్ నుంచి మీ ఎనర్జీస్ కూడా చూద్దామండి. మీ మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ పైన, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేవి ఇద్దరి ఫీలింగ్స్ అనేవి ఇక్కడ పెడతాను అనమాట. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్ అయినా చూడొచ్చు, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు అనమాట. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చినట్లయితే ఇది మీకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇది మీకు రెజోనేట్ అవుతుందండి. ఈ వీడియో అనేది male or female and marriage అయిన వాళ్ళు, మ్యారేజ్ కాని వాళ్ళు ఎవరైనా ఎవరి గురించి అయినా చూడొచ్చు. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే రీడింగ్ చూద్దాము. రీడింగ్ చూసే ముందు కొన్ని మెసేజెస్ కార్డ్స్ చూద్దామండి. మీ పర్సన్ మనసులో ఏముంది అంటే మీకు ఏం మెసేజెస్ చెప్పాలి అనుకుంటున్నారు ఈ లవ్ మెసేజెస్ ద్వారా అనేది ఈ మెసేజెస్ కార్డ్స్ ద్వారా చూద్దాము. ఫస్ట్ అయితే రీడింగ్ స్టార్ట్ చేస్తున్నానండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్. మీ మీ పర్సన్ గురించి మీరు ఆలోచించచ్చండి. పాజిటివ్గా ఆర్ నెగిటివ్గా రెండు విధంగా కాకుండా న్యూట్రల్గా ఉండడానికి ట్రై చేయండి. అప్పుడు ఎనర్జీస్ అనేవి మనకు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే మనం రీడింగ్ చూద్దాము. మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏం ఏముంది, వాళ్ళు వీళ్ళకి చెప్పాలనుకున్న మెసేజ్ ఏంటి, అసలు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి చూద్దామండి. ఫస్ట్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్, కంట్రోల్ అనమాట. ఇక్కడ ఫస్ట్ ఒకటి నేను కార్డ్స్ పెడతాను, పెట్టి నాకు చూద్దామండి. కంట్రోల్ అని వస్తుంది ఫస్ట్ది మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ చూద్దాం. నెక్స్ట్ వచ్చి స్పైయింగ్ అని వస్తుంది. నెక్స్ట్ వచ్చి నెసెసిటీ అని వస్తుందండి. నెక్స్ట్ వచ్చి మేక్ ప్రామిస్ అని వస్తుంది. ఇంకొక కార్డ్ తీసుకుంటానండి.
నెక్స్ట్ వచ్చి కమ్యూనికేషన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి క్వశ్చన్ అని వస్తుందండి. ఇక్కడ మనము రీడింగ్ చూద్దాము. ఫస్ట్ వచ్చి కంట్రోల్ అని వస్తుంది అనమాట. కంట్రోల్ అంటే you are only mine, be in your limits అని అంటున్నారనమాట. నువ్వు నా దానివి, కానీ నువ్వు నీ కంట్రోల్లో నువ్వు ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారనమాట మీ పర్సన్. అంటే మిమ్మల్ని కంట్రోల్ చెయ్యాలి అన్నట్లుగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు చెప్ వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం. నువ్వు ఎప్పటికైనా నా దానివే లేదా నా వాడివే, కానీ నీ హద్దుల్లో నువ్వు ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇది ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసండి స్పైయింగ్ అనమాట. కలెక్టింగ్ ఇన్ఫర్మేషన్ అబౌట్ you అంటున్నారు. మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాను అంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు అంటే మీ మెసేజెస్, అంటే మీరు పెట్టిన మెసేజెస్ వాళ్ళ దగ్గర ఉంటే అవి చదవడం కానీ, మీరు చాట్ చేసి ఉంటారు కదా వాళ్ళతో అది, లేదంటే మీరు మీరు మా మిమ్మల్ని మీ గురించి ఎవరి దగ్గర అయినా అది అడిగి తెలుసుకోవడం కానీ, మీ ఫోటోలు ఏమైనా చూడడం కానీ, వీడియోస్ చూడడం కానీ ఇలాంటివి జరుగుతుంది అనమాట. స్పైయింగ్ అంటే మీ గురించి ఎవరి దగ్గరైనా అడిగి తెలుసుకోవడం కూడా వచ్చింది అనమాట. స్పై చేస్తున్నారు అన్నట్లుగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి necessity. Without you I am not fine, I need you అని చెప్పి చెప్తున్నా. నువ్వు లేకపోతే నేను బాగా లేను అంటే హ్యాపీగా లేను అన్నట్లు చెప్తున్నారు అనమాట. నువ్వు లేకపోతే నేను బాగా లేను, కానీ నువ్వు నాకు కావాలి, నువ్వు నాకు కావాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వచ్చే మెసేజ్ అయితే ఇదండి. నెక్స్ట్ వచ్చి make promise, if you truly love me you will wait for me, I will be back అని చెప్తున్నారు అనమాట. నేను నిజంగా నిన్ను ప్రేమిస్తున్నాను, నీ దగ్గరికి నేను తిరిగి వస్తాను, అప్పటి వరకు నువ్వు నా దగ్గర నా కోసం వెయిట్ చేయాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. మిమ్మల్ని వెయిట్ చేయమని మీ మీ పర్సన్ చెప్తున్నారండి. ఇక్కడ వచ్చే మెసేజ్ అయితే ఇది. నెక్స్ట్ వచ్చి కమ్యూనికేషన్ వస్తుందండి. ఇక్కడ I love your voice, I can I can talk with you day and night అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ వాయిస్ అంటే వాళ్ళకి చాలా ఇష్టము అని చెప్పి చెప్తున్నారు. మీతో మాట్లాడిన సందర్భాలు ఏ అయితే ఉన్నాయో అవి అవన్నీ వాళ్ళకి చాలా ఇష్టము. డే అండ్ నైట్ అంటే మీతో మాట్లాడిన విషయం, ఎప్పుడెప్పుడు మీతో మాట్లాడారు, ఏ ఏ సమయాల్లో అయితే మీతో మాట్లాడారు అవన్నీ మళ్ళీ తిరిగి రావాలి అని కోరుకుంటున్నారు అనమాట. అంటే అటు అన్ని వాటిని గుర్తు చేసుకుంటున్నారు. అటువంటి మళ్ళీ అలాంటి రోజులు మళ్ళీ తిరిగి రావాలన్నట్లుగా వాళ్ళ ఉద్దేశం అంది ఇక్కడ. అట్లా ఇష్టం అనమాట. మీ నవ్వన్న వాళ్ళకి ఇష్టము, మీతో మాట్లాడడం ఏదైతే ఉందో అది వాళ్ళకి ఇష్టము అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. క్వశ్చన్ అండి ఇక్కడ. I bottom of the deck I loved you so much, why did you break my heart అని చెప్తున్నాను. నేను చాలా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వెందుకు నా హృదయాన్ని విచ్ఛిన్నం చేసావు అన్నట్లు చెప్తున్నా. అంటే బ్రేక్ చేసావు, నా హార్ట్ని ఎందుకు బ్రేక్ చేసావు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇవన్నీ మెసేజెస్ కార్డ్స్. నెక్స్ట్ ట్యార్ టారో డెక్ నుంచి మీ ఫీలింగ్స్ చూద్దామండి. టారో డెక్ నుంచి ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూద్దాము. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏముంటుంది, వాళ్ళ పర్సన్ మీద వాళ్ళకుండే ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు ప్రజెంట్ వాళ్ళ పర్సన్ గురించి, వాళ్ళ మనసులో అసలు ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్. ఇక్కడ వచ్చేసిందండి కింగ్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది అనమాట ఫస్ట్ మెసేజ్. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెట్టినాక రీడింగ్ అనేది చెప్తానండి. నెక్స్ట్ చూద్దాము చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్. నెక్స్ట్ వచ్చి త్రీ ఆఫ్ పెంటికల్స్ వస్తుంది, త్రీ ఆఫ్ పెంటికల్ వస్తుంది. నెక్స్ట్ చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్. నెక్స్ట్ వచ్చి కింగ్ ఆఫ్ వాండ్స్ అని వస్తుంది, కింగ్ ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్. నెక్స్ట్ వచ్చి ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుందండి, ఏస్ ఆఫ్ కప్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, ఫోర్ ఆఫ్ వాండ్స్ అని వస్తుందండి, ఫోర్ ఆఫ్ వాండ్స్. చూసే వ్యూవర్స్ యొక్క feelings, four of wands. Next king of pentacle, king of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క feelings. Nine of pentacles. Next అండి, నెక్స్ట్ చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్ పైన. నెక్స్ట్ వచ్చి eight of cups, eight of cups, eight of cups. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్ పైన, చూసే వ్యూవర్స్ యొక్క సిక్స్ ఆఫ్ వా సోర్స్ అండి, సిక్స్ ఆఫ్ సోర్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్ పైన, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి. నెక్స్ట్ వచ్చి page of pentacle, page of pentacle వస్తుందండి. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్ పైన. Ten of cups, ten of cups. చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క ఫీలింగ్స్ వాళ్ళ పర్సన్ పైన. The world, ఇక్కడ ఈ కార్డ్స్ వచ్చినాయండి. ఇక్కడ ఈ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the magician అని వస్తుంది. నేను ఇక్కడ అన్ని కార్డ్స్ అన్ని సరిగ్గా పెడతానండి. తర్వాత మీవి కూడా కార్డ్స్ తీసిన తర్వాత రీడింగ్ అనేది చూద్దాము. మీ పర్సన్ సారీ మీ పర్సన్ నుంచి టారో నుంచి చూద్దామండి. మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి అనేవి చూసి అవి కూడా డెక్ నుంచి తీసిన తర్వాత చెప్తానండి రీడింగ్ అనేది. ఇవి మీ ఫీలింగ్స్ అండి. మీకు కార్డ్స్ అన్ని సెట్ చేసి పెట్టాను అనమాట. ఇట్లా ఇక్కడ ఏం కార్డ్స్ వస్తే ఇక్కడ ఏం మెసేజ్ వస్తే అదే మీకు చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నెక్స్ట్ నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి మీ పైన, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి మీ పైన అనేది నేను ఈ డెక్ నుంచి చూద్దాం అనుకుంటున్నాను. మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఏంటి, మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ పైన వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఇక్కడ వస్తుందండి, టెంపరెన్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన ఇక్కడ వరల్డ్ అని వచ్చింది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన. నెక్స్ట్ వచ్చి టెన్ ఆఫ్ సో వాన్స్ అని వస్తుందండి. టెన్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన the chariot వస్తుంది. నేను కార్డ్స్ మళ్ళీ చూపిస్తానండి మీకు, నేను చూపిస్తూనే రీడింగ్ అనేది చెప్తాను. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి. ఇక్కడ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన the high priestess, the high priestess. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్ ఏంటి ఏస్ ఆఫ్ సోర్స్. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన సెవెన్ ఆఫ్ పెంటికల్ అండి. నెక్స్ట్ చూద్దాము చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన. నెక్స్ట్ వచ్చేసి eight of pentacle, eight of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క the hermit.
Hermit. Next అండి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్ ఏంటి? ఇక్కడ వచ్చే two of pentacle, two of pentacle, two of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఫీలింగ్ ఏంటి చూసే వ్యూవర్స్ పైన? Queen of pentacle, queen of pentacle. Next అండి, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి the tower అనేది వస్తుంది. The tower అనేది వచ్చింది. ఇక్కడ మీ మీవి, ఇక్కడ మీ పర్సన్వి అనమాట ఈ ఎనర్జీస్. ఇప్పుడైతే నేను రీడింగ్ చూద్దామండి. ఫస్ట్ మీ రీడింగ్ అనేది చెప్తాను, తర్వాత మీ పర్సన్ రీడింగ్ అనేది ఏమొచ్చింది అనేది చూద్దాము. మీరేం ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి అనేది. మీరైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి ఇప్పుడైతే మాత్రం. ఆ ఎమోషన్స్ ఎన్నున్నా కూడా వాటిని ఓవర్ఫ్లో అనేది అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి మీ నుంచి ఎమోషన్స్, కానీ వాటిని మీరు చాలా కంట్రోల్ చేసుకోగలరు అనమాట. ఎందుకంటే మీరు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు. ఇక్కడ బా ఇక్కడ మ్యాన్ ఇక్కడ ఎలా అంటే మీకు కింగ్ అని కనిపిస్తుందని ఇక్కడ అబ్బాయి మెయిల్ అనే కాదండి, ఇక్కడ అమ్మాయి గురి అమ్మాయి కూడా అవు అవ్వ అవుతుంది అనమాట. ఇక్కడ ఇక్కడ మనం ఎనర్జీస్ మాత్రమే చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ మీ మీరు అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతున్నారు ఇప్పుడు. ఓవర్ఫ్లో ఎంత ఉన్నా, లోపల ఫీలింగ్స్ ఎన్ని ఉన్నా కానీ మీ పర్సన్ మీద వాటిని అన్నిటి మీరు చాలా కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇష్టం అనేది చాలా ఉన్నా కూడా మీరు కూడా కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తున్నారంటే, ఇంకెందుకు ఈ రిలేషన్లో ఎన్ని మనం ఎంత చేసినా ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఒక్కోసారి వేస్ట్ అనిపిస్తుంది. కాబట్టి అప్పుడు ఏం చేస్తారంటే మీకు ఆలోచనలు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోదామా అని కూడా మీరు కూడా ఒక్కోసారి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకెందుకు ఈ ఎంత ఎన్ని రోజులని వెయిట్ చేయాలి ఈ రిలేషన్లో అని చెప్పి మీరు ఇలా ఆలోచిస్తున్నట్లు కూడా నాకు కనిపిస్తుంది. ఇది కొంతమందికి ఎవరికి రెజోనేట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చండి. చాలా స్ట్రాంగ్గా మారుతున్నారు. మీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి మీరు ఎఫర్ట్స్ పెడుతున్నారు. మీ కెరియర్ గురించి కానీ, మీ బ్యూటీ గురించి కానీ, మీ వాటి గురించి ఎక్కువ కేరింగ్ తీసుకుంటున్నారు, హీల్ అవుతున్నారు. మీలో చాలా హీలింగ్ కనిపిస్తుందండి. ఇక్కడ హీలింగ్ అనేది కనిపిస్తుంది అనమాట ఇక్కడ. అందువల్ల మీరు ఇప్పుడు స్ట్రాంగ్గా అయ్యారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మనీ గురించి ఆలోచిస్తున్నారు, మనీ గ్రోత్ గురించి ఆలోచిస్తున్నారు, అంటే కెరియర్ గురించి అనమాట. ఫైనాన్షియల్గా గ్రోత్ గురించి కూడా ఆలోచిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది. అదే విధంగా ఉన్నారు కొంతమంది అయితే. ఆ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇది మొదట్లో మీకు ఉన్నా కానీ ఇప్పుడైతే లేవండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడుతున్నారు, మీ కెరియర్ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ ఫ్యామిలీ గురించి కూడా చాలా కష్టపడుతున్నారు అనమాట. మీ ఫ్యామిలీని గుర్తు చే అంటే మీ లైఫ్లో ఉండేది కేవలం మీ పర్సనే కాదు కదా, నాకు నాకు ఒక ఫ్యామిలీ ఉంది కదా అని చెప్పి మీరు ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు అనమాట. అది మ్యారేజ్ అయిన వాళ్ళు కావచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు కావచ్చు. అంటే మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండడానికి బాగా ట్రై చేస్తున్నారు, ఉండాలి, కొంతమంది ఉంటున్నారు అని కూడా చెప్పొచ్చండి. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఫాస్ట్ మీకు గుర్తు రావచ్చు అనమాట. ఫాస్ట్ ఎంత గుర్తొచ్చినా కూడా మీరు ఇదివరకు లాగున్న డిప్రెషన్ లాగా ఇక్కడెక్కడ డిప్రెషన్లో అవుతున్నట్టు, ఓవర్గా ఫీల్ అవుతున్నట్టు, ఓవర్ థింకింగ్ చేస్తున్నట్లయితే నాకు ఇక్కడ రాలేదన్నమాట ఎనర్జీస్. మీ ఎనర్జీస్ మీరు చాలా స్ట్రాంగ్గా ఉంచుకున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అయితే మీరు కొంతమందికి ఎలా అనిపిస్తుంది అంటే, నా పర్సన్ మళ్ళీ నా లైఫ్లోకి వస్తే బాగుండు, నా లైఫ్ నేను ఇప్పుడు లీడ్ చేసుకుంటున్నాను, హ్యాపీగానే సంతోషంగా ఉన్నాను, కానీ ఒక ఏదో ఒక వెళ్తి ఉంటుంది కాబట్టి నా పర్సన్ కూడా నా లైఫ్లోకి వస్తే బాగుండు అని కొంతమంది ఆలోచిస్తున్నారండి. కొంతమంది అయితే మాత్రం వద్దు ఈ రిలేషన్ అని మూవ్ ఆన్ అని వెళ్ళాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ దగ్గర ఎన్ని ఎన్ని చాలా ఉండొచ్చు అండి, అంటే మనీ ఉండొచ్చు, ఏమున్నా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. డెసిషన్ ఏదైనా మీరు తీసుకోగలరు అనమాట. ఏ డెసిషన్ తీసుకోవాలని ఇప్పుడు మీరు చాలా స్ట్రాంగ్గా ఆలోచించారు, మేనిఫెస్టేషన్ కూడా చేస్తున్నారు అనమాట. అంటే నా పర్సన్ నా లైఫ్లోకి వస్తే ఓకే, వస్తే బాగానే ఉంటుంది, లేకపోతే నా ఫ్యామిలీతో నేను హ్యాపీగానే ఉంటాను, సంతోషంగానే ఉంటాను, నా ఫ్యామిలీకి నా కెరీర్ కూడా ముఖ్యమే అనే ఆ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా వస్తుందన్నమాట. మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో, జాబ్ చేస్తున్నారో వాటి దగ్గర మీ కెరియర్ని మీరు బిల్డ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మీ ఫ్రెండ్స్ ద్వారా కొలీగ్స్ని వాళ్ళందరినీ కలువు కలవడం, అప్రోచ్ అవ్వడం అనమాట. వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు ఏంటివి అని వాళ్ళు తీ తీసుకోవడం, మీరు ఇలాంటివన్నీ అంటే హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీ వర్క్ పట్ల మీరు చాలా డెడికేట్గా ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అయితే కొన్ని కొన్నిసార్లు కొన్ని హ్యాపీ అంటే వెడ్డింగ్స్కి హాజరవ్వడం, మ్యారేజెస్కి అలాంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎంగేజ్మెంట్స్కి, ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎంగేజ్మెంట్స్ ఉన్నా లేకపోతే మ్యారేజెస్ ఉన్నా అలాంటి పార్టీస్కి కూడా మీరు వెళ్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మార్పు అంటే ఇదే అండి, హీల్ అయ్యారు కాబట్టి ఇటువంటి ఎనర్జీస్ అనేవి మనకి పాజిటివ్గా వస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ ఫ్యామిలీ గురించి కష్టపడుతున్నారు, ఆలోచిస్తున్నారు, అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి మీ లైఫ్లో చాలా, కానీ వాటన్నిటిని మీరు క్రాస్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అప్ అండ్ డౌన్స్ ఉన్నా కూడా మీరు వాటిని అవన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు, మీ లైఫ్ని మీరు బాగా బిల్డ్ చేసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉన్నారండి మీరు, చాలా స్ట్రాంగ్ ఉండాలి అని కూడా ఆలోచిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా స్ట్రాంగ్గా లేకపోతే వాళ్ళు ఫర్దర్గా ఫ్యూచర్లో ఇంక ఈ లైఫ్ ఇది ఇంతటితో ఆగిపోలేదు నా జీవితము, దీని ఇంకా చాలా ఉంది నా లైఫ్ అనేది దాని గురించి దాని అలా ఆ విధంగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి అన్నట్లుగా చూస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంచెం ఇగోగా మీలో ఇప్పుడు ఈ ఈ ఎనర్జీస్ ఇలా మారడం వల్ల మీలో కొంచెం ఇగో అనేది ఇప్పుడు కనిపిస్తుంది అనమాట. కొంచెం ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ వ్యక్తి ఇలా చేశారు నన్ను, ఇప ఇక మీదట నేను ఇలా ఉండకూడదు, ఇంత మరి ఓవర్గా ఉండకూడదు, నా ఎమోషన్స్ని ఓవర్స్ ఓవర్గా ఉంచుకోకూడదు, బ్యాలెన్స్గా ఉంచుకోవాలి, నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అన్నట్లుగా మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా తయారయ్యారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే మీ ఎనర్జీస్ చాలా బాగున్నాయండి. నాకైతే ఇక్కడ అవే వస్తున్నాయి అనమాట.
ఎందుకంటే చాలా కెరియర్ గురించి చాలా కష్టపడుతున్నారండి చాలామంది. అంటే మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ మీ కెరియర్ గ్రోత్ని చూసుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ గురించి అంటే కూడా మీరు ఎక్కువ మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లుగా నాకు వస్తున్న ఎనర్జీస్ అనమాట ఇవి. ఇవి మీ ఎనర్జీస్ అండి. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి చూద్దామండి. మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు ఏంటి అనేది మీ పర్సన్ ఎనర్జీస్ అనేవి చూద్దాము. ఇక్కడైతే నాకు ఏం ఎనర్జీస్ వస్తుందంటే వాళ్ళు ఫాస్ట్ వైపు చూస్తున్నారు, అంటే మీ వైపు చూస్తున్నారు. ఎందుకు మీ వైపు చూస్తున్నారు అంటే మీరు ఇప్పుడు వాళ్ళ వైపు చూడట్లేదు కాబట్టి మీ ఎన అందుకని వాళ్ళు ఎప్పుడు వెనక్కి బ్యాక్ చూస్తున్నారు అనమాట. ఎన్ని వాళ్ళు కూడా కొన్ని కొన్నిసార్లు ఎంత కష్టపడుతున్నా కానీ సంతోషంగా ఉండలేకపోతున్నారు అనమాట. లైఫ్లో వెయిటింగ్ ఎనర్జీస్లో కనిపిస్తుంది అనమాట. అంటే మనీ వైజ్గా వాళ్ళ కెరియర్ గురించి ఎంత ఆలోచిస్తున్నా ఎంత కష్టపడుతున్నా కూడా వాళ్ళు అంటే మనీ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమీ లేకపోయినా మీ పర్సన్ లైఫ్లో కానీ వాళ్ళు వెయిటింగ్ చేస్తున్నారు. ఎందుకు వెయిటింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళ లైఫ్లో ఒక సంతోషం అనేది లేకుండా పోయింది. ఎమోషన్స్ వైజ్గా వాళ్ళకి హ్యాపీనెస్ లేదు అన్నట్లు కనిపిస్తుంది. కొంతమంది అండి కె కెరియర్ని చూజ్ చేసుకొని మిమ్మల్ని చూజ్ చేసుకోకుండా నా కెరియరే నాకు ముఖ్యం అనుకొని వెళ్ళిపోయిన సందర్భాలు కూడా ఉంటాయండి. అంటే నాకు అటువంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే వాళ్ళ లైఫ్లో ఎంత మనీ ఉన్నా వాళ్ళు ఎంత సంపాదిస్తున్నా ఏం చేస్తున్నా కానీ వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బు ఉన్నా కూడా వాళ్ళు ఇప్పుడు ఎమోషన్స్ లేవని ఇప్పుడు బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇది ఎవరికైనా వర్తిచ్చిద్దండి. ఇక్కడ ఫిమేల్ ఉంది కదా అని ఫిమేల్కి మాత్రమే కాదు, ఇది మెయిల్ కూడా అవ్వచ్చు అనమాట. అట్లాగా మనం ఎనర్జీస్ మాత్రమే చూసుకోవాలి. వాళ్ళు ఎంత హ్యాపీగా లేరు అంటే ఎందుకు భారంగా ఉంది, ఉన్న చోట ఏదో వర్క్ చేస్తున్నాము కెరియర్ బాగానే ఉంది అనుకుంటున్నారు కానీ ఆడ ఉన్న చో ఉన్న వర్క్ చేస్తున్న చోట కూడా హ్యాపీనెస్గా లేదు, చాలా బరువుగా భారంగా అనిపిస్తున్నట్లుగా బర్డన్ మోస్తున్నట్లుగా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. ఆ బాధ ఏదైతే ఉందో ఇక్కడ ఏమి లేదు అంటే ఎమోషన్స్ లేవు కాబట్టి వీళ్ళకి బా బర్డన్గా ఉంది. వాళ్ళు ఎంత వర్క్ చేస్తున్నా ఎంత వాళ్ళని వాళ్ళు బిజీగా ఉంచుకుంటున్నారు వాళ్ళ లైఫ్ని, కానీ వాళ్ళు బర్డన్ ఏదో ఫేస్ చేస్తున్నారు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే కంట్రోల్ చేసుకుంటున్నారు వాళ్ళ ఫీలింగ్స్ని. ఎంత ఎమోషన్స్ ఉన్నా కూడా వాళ్ళ ఎమోషన్స్ బయటకు చూపించట్లేదు. అయితే వాళ్ళు కూడా మీరైతే స్ట్రాంగ్ అయ్యారండి. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. కంట్రోల్ చేసుకొని వాళ్ళ ఫీలింగ్స్ని వాళ్ళ లోపలే అణిచి పెట్టుకుంటున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. థాట్స్లో అయితే మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచన అయితే ఉంది. అంటే వస్తే కొంతమందికి భయం ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే భయం, వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదనే ఒక భయం అనమాట. ఒంటరిగా ఒక్కొక్కసారి ఎంత వర్క్ మీద బిజీగా ఉన్నా ఎంత వర్క్ హార్డ్ వర్క్ చేస్తున్నా కూడా ఒక్కొక్క టైంలో ఏమనిపిస్తుంది అంటే బా ఒక ఒంటరిగా ఉన్నాను నేను, లోన్లీగా ఉన్నాను, నా లైఫ్లో హ్యాపీగా లేకుండా నేను చాలా లోన్లీగా ఉన్నాను, నేను చాలా తప్పు చేశాను, నేను కెరియర్ ఏముందని ఎప్పుడైనా చూజ్ చేసుకోవచ్చు, మనం లైఫ్లో కెరియర్ ఏముందని ఎప్పుడైనా చూజ్ చేసుకోవచ్చు, మనం ఎమోషన్స్గా ఒకరితోనే ఫీల్ అవుతాం కాబట్టి అటువంటి ఎమోషన్సే వాళ్ళ లైఫ్లో ఇప్పుడు లేవు అన్నట్లుగా. మనీ ఉంది, అన్నీ ఉన్నాయి, కష్టపడుతున్నారు, ఫ్యూచర్ గురించి బాగా కష్టపడుతున్నారు. కానీ ఏం సుఖం అంటే ఎమోషన్స్ లేవు కాబట్టి అక్కడ వాళ్ళు మీ మీ విషయంలో ఏదైతే చేశారో వాళ్ళు వెళ్ళిపోయారో, మీ మిమ్మల్ని చూస్ చేసుకోకుండా వెళ్ళిపోయారో, వాళ్ళ కెరియరే ముఖ్యము అనుకొని ఎవరైతే వెళ్ళిపోయి ఉంటారో వాళ్ళు ఇప్పుడు రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. ఎప్పుడైనా ఫర్దర్లో మళ్ళీ మీ దగ్గరికి రావాలి అన్న ఒక హోప్ అయితే ఉంది, మళ్ళీ మీరు వాళ్ళ లైఫ్లోకి వస్తారని ఒక ఆశతో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మనీనే చూస్ చేసుకొని ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల చాలా మంది బ్యాక్ స్టెప్ వెనక్కి వెళ్ళిపోయినట్లు కనిపిస్తుంది అనమాట. మీ మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ వాళ్ళు ఫస్ట్లో అయితే మాత్రం ఇది ఫాస్ట్ ఎనర్జీ అనమాట. ఫాస్ట్లో వాళ్ళు మనీని చూస్ చేసుకొని ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల మీ నుంచి దూరం అయ్యారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే అన్నిటిని బ్యాలెన్స్ చేసుకోవాలి, అన్నిటినీ ఈక్వల్ చేసుకోవాలి, ఎమోషన్స్ని అండ్ కెరియర్ని అన్నిటిని నాకు కావాలి, అన్నీ కావాలి అన్నట్లుగా అన్నిటిని నేను చూస్ చేసుకోవాలి. ఇది కావాలి నాకు, ఎమోషన్స్ కావాలి, ఇటువైపు నా కెరియర్ ముఖ్యమే, రెండు నాకు కావాలి, అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి అన్నట్లుగా చూస్తున్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఒక ఫైట్ అయినా చేస్తా, అంటే ఒక లెసన్ వాళ్ళకి ఒక జీవితంలో ఒక లెసన్ నేర్చుకున్నట్టు అయింది అనమాట. మీకోసం ఒక ఫైట్ చేయాలన్న ఉద్దేశం కూడా ఉంది వాళ్ళకి. అంటే అటువంటి సందర్భం వచ్చినట్లు వచ్చినప్పుడు కప్ప తప్పకుండా మీకోసం ఒక ఫైట్ అనేది చేస్తారండి వాళ్ళు. ఎందుకంటే అటువంటి ఎమోషన్స్ దొరకలేదు ఎక్కడ వాళ్ళకి, ఎక్కడ కూడా వాళ్ళకి అటువంటి ఎమోషన్స్ దొరకలేదు కాబట్టి మీ దగ్గరికి వస్తారు ఖచ్చితంగా. మళ్ళీ వాళ్ళకి ఒక లైఫ్లో లెసన్ ఒక లెసన్ నేర్చుకున్నట్లే అనమాట వాళ్ళకి. అందువల్ల వాళ్ళు ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు, ఎన్నుంటే ఏముంది, నా ప్ర నా లైఫ్లో నాకు హ్యాపీనెస్ అనేది లేకుండా పోయింది కదా అనేది ఆలోచన అనేది వాళ్ళకి ఇప్పుడు మొదలైంది, కలిగింది. కాబట్టి మీ లైఫ్లో మళ్ళీ మీ దగ్గరికి రావాలని మాత్రం వాళ్ళు ఆలోచిస్తున్నట్లు మనకు కనిపిస్తుంది అనమాట. ఒక లైఫ్లో ఒక ఒక లెసన్ నేర్చుకున్నారు వాళ్ళని చెప్పొచ్చు. ఒక లైఫే ఒక జీవితంగా కాబట్టి దాని నుంచి వాళ్ళు ఒక లెసన్ నేర్చుకున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. టవర్ మూమెంట్ వచ్చిందండి మీ మధ్య వచ్చిందండి మీ మధ్య ఎందుకంటే సడన్ ఈవెంట్స్ జరిగినాయి మీ మధ్య, కొన్ని issues, problems, some money money problems, ఇటువంటి వాటి వల్ల మీ నుంచి సెపరేషన్ అయ్యి దూరం అయ్యి వెళ్ళిపోయారనమాట. ఇప్పుడైతే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఆలోచిస్తున్నారు అనమాట. వాళ్ళు మీ దగ్గరికి రావాలనే చూస్తున్నారు. అన్నీ ఉన్నా కానీ వాళ్ళకి ఏం లేదు, హ్యాపీనెస్ లేదు కాబట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలని వాళ్ళ ఆలోచనలు అండి ఇవి, వాళ్ళ ఆలోచనలు. మీరైతే స్ట్రాంగ్ అయ్యారు కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అండి. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.